తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
మీ పేరేంటమ్మా?
సురేఖ.
సురేఖ మేడం గారు అడుగుతున్నారు, ఆత్మజ్ఞానం కలిగిన వ్యక్తిని గుర్తించడం ఎలా? ఎవరన్నా చెప్పండి పోనీ, దీనికి ఆన్సర్ మీరే, మీలో ఎవరన్నా ప్రయత్నం చేయండి. ఆత్మజ్ఞానం కలిగిన వ్యక్తిని ఎలా ఐడెంటిఫై చేయాలి?
అతను మాట్లాడే మాటలు, అతని బిహేవియర్
అతని బిహేవియర్ నీ ముందు చాలా జాగ్రత్తగా బిహేవ్ చేస్తాడు, ఆయన
ఎంతైనా సార్ నటించిన ఆత్మజ్ఞానం కలిగిన వ్యక్తి యొక్క బిహేవియర్ గమనించచ్చు.
నటిస్తాడు. తప్పు.
ఎవరి దగ్గర అయితే మనము కూర్చునేప్పుడు ఆలోచనలు రహిత స్థితి ప్రశాంతంగా మనసు ఉంటుందో వాళ్ళు ఆత్మజ్ఞానం.
నీకు బాగా నచ్చిన వ్యక్తి ఒకడు ఉన్నాడు, వాడి దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది. అది కాదు. ఒక దివ్య జ్ఞాన అనుభవం పొందిన వాడు ఒక జ్ఞానిని గుర్తుపట్టాలంటే ఏం చేయాలి? ప్రశాంతత, మాటలు, వేషము, వాళ్ళ యొక్క ఆ నీట్నెస్.
మనం కూడా జ్ఞాని అయి ఉండాలి.
అబ్బా, ఇప్పుడు చెప్పారు మీరు కరెక్ట్గా. ఒక ఆత్మజ్ఞానిని గుర్తించాలంటే మీరు ఆత్మజ్ఞాని అయి ఉండాలి, లేకపోతే గుర్తించలేరు. గుడ్డి వాళ్ళు మీరు.
అంటే మేము ఆత్మ జ్ఞానులమని మాకెట్లా తెలుసు?
మీ నేను ఆత్మజ్ఞాని ఎలా అవ్వాలి? దానికి ఇదిగో నాలుగే: ధ్యానము చెప్పండి, సాంగత్యం, స్వాధ్యాయం, ప్రబోధం. ఈ నాలుగిట్లో ఉంటే మీరు ఆత్మజ్ఞాని అయిపోయినట్టే. అందుకే వారానికి ఒకసారి కూర్చొని నేను ధ్యానం చేస్తున్నాను ఈ వారం అంతా, అయ్యో మిస్ అయిపోతున్నానే, చేయట్లేదే, దాన్ని పెంచుకోండి. రెండు, సజ్జన సాంగత్యం. ఎప్పుడు నేను సజ్జనత్వంలో ఉన్న వాళ్ళతోనే మాట్లాడుతున్నానా, నెగిటివ్ వాళ్ళతో మాట్లాడుతున్నానా? అబ్బా ఈ వారం అంతా పుల్లమ్మతో ఎల్లమ్మతో మాట్లాడి నా బుర్ర ఖరాబ్ చేసుకున్నాను అని మీకు మీరు చెక్ చేసుకోవాలి. మూడో స్వాధ్యాయం. మిమ్మల్ని మీరు నేను నన్ను నేను చెక్ చేసుకుంటున్నానా, నన్ను నేను వెనకేసుకుని రాకుండా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా పుస్తకాలు చదువుతున్నానా అని చెక్ చేసుకోవాలి. ఇక నాలుగోది ప్రబోధం. నేను ఆధ్యాత్మిక విషయాలు వింటున్నానా, చెప్తున్నానా, వింటున్నాను కానీ ఈ మధ్య చెప్పడం లేదు, చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఈ నాలుగిట్టి మీరు ఒకే రేషియోలో ఉండేలా చూసుకోవాలి. అప్పుడు మీరు ఆత్మజ్ఞానవంతులు అవుతారమ్మా. మళ్ళీ మీరు నాలుగు మానేస్తే మళ్ళీ డౌన్ అవుతారు, మీరు అక్కడే ఉండిపోతారు అనుకున్నారు. విశ్వామిత్రుడు చింగుమని ఎక్కేవాడు, మళ్ళీ చింగుమని దిగేవాడు, మళ్ళీ చింగుమని ఎక్కేవాడు. ఇది వేవ్ అనమాట. ఎప్పటిదాకా జాగ్రత్తగా ఉండాలి అంటే చివరిదాకా ఉండాల్సిందే. అందుకని నిరంతరం ఈ నాలుగిట్లో నేను ఉంటున్నానా లేదా అని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. అప్పుడు మీరు ఆత్మజ్ఞానవంతులు అవుతారు. అప్పుడే మీరు ఆత్మజ్ఞానిని గుర్తుపడతారు. లేకపోతే పప్పులో కాలేస్తారు, వేషధారణలు చూసి మోసపోతారు. నేను ఎలా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నా ఎక్స్పీరియన్స్. ఒక మేడం ఉంది నాకు, నేనంటే ఆమెకి పరమ భక్తి. కానీ మనం ఎలా ఉంటాం, మహా ర్యాష్గా ఉంటాను నేను, పొగరబోతాను అనమాట.
నా ఒక స్టైల్, ఒక ఒక సిస్టమేటిక్గా, అంటే ఒక హుందాగా ఉండడం, ఒక గౌరవప్రదంగా మాట్లాడడం అట్లా ఉండడం. నేను సహజంగా న్యాచురల్గా ఉంటాను. ఓకే, అదేవిధంగా గడ్డం చేసుకోవాల్సి వచ్చినా బద్ధకం వచ్చింది అనుకోండి, ఒక్కోసారి చేసుకోను, మాసిపోయిన గడ్డంతో ఉంటాను. ఒక్కోసారి అట్లా నాకు ఎలా ఉండాలనిపిస్తే అలా ఉంటాను, నేను సహజంగా ఉంటాను అనమాట. ఆ మేడము ఒకరోజు ఇంకొక మాస్టర్ వచ్చాడు. ఓకే, ఇంకొక ఆయన, ఆయన ఎప్పుడు ట్రిమ్గా ఉంటాడు అనమాట. వైట్ డ్రెస్ నలగదు, ఎప్పుడు డ్రెస్, మొహం మీద చిన్న తెల్లటి చిరునవ్వు, స్వచ్ఛంగా శ్వేతం వెన్నెల్లా ఉంటాడు ఆయన. చెప్పాలంటే, నిజం చెప్పాలంటే అలాగే ఉంటాడు. వెన్నెల చూస్తే ఆయన చూస్తే వెన్నెల చూడక్కర్లా, అంత ఎప్పుడు చిన్న చిరునవ్వు నవ్వుతూ అమ్మ చెప్పండి తల్లి అని చేతులు జోడించి అందరికి నమస్కరిస్తూ అత్యంత మనోహరంగా అద్భుతంగా ఉంటాడు. మనమేమో మా సినిమాలో హీరోలా ఉంటాం, ఆయనేమో క్లాస్ సినిమాలో హీరోలా ఉంటాడు. ఆ మేడం నా క్లాస్ పీకింది వచ్చి, సార్ మీరు మిమ్మల్ని మార్చుకోండి సార్, ఆయన చూడండి ఎంత బ్యూటిఫుల్, ఎంత మనోహరము, మీరు ఏంటి అలా ర్యాష్గా మాట్లాడతారు, అవసరం తిట్టేస్తారు మమ్మల్ని అని ఎంత కూల్గా అసలు ఎంత సుకుమారంగా చెప్తాడో మీకు మీరు చూస్తే అసలు మీరే నాకు అనిపిస్తుంది సార్ మీరు కూడా అలా అయితే ఎంత బాగుంటుంది సార్ అందే. అనేసి ఏం చేసింది, దుకాణం మార్చేసింది. దుకాణం మార్చడం అంటే అర్థమైందా? ఆ పార్టీలోకి వెళ్ళిపోయింది, నాకు బై కొట్టేసింది. సరే ఏం చేస్తాం, మన ప్రారంభం అనుకుని గమ్మున కూర్చున్నాం. మనం మనలాగే ఉండాలండో, ఎప్పుడు మార్చుకోకూడదు. మనం కరెక్ట్గా ఉన్నాం లేదా మనకు తెలియాలి, కరెక్ట్గా లేకపోతే మనం మనం మార్చుకోవాలి. వాళ్ళు చెప్పారు మనకు మారుతాం, మన సేమ్ స్టైల్. రంగు ఎన్ని రోజులు ఉంటుంది? కొద్ది రోజులు ఉంటుంది. కొద్ది రోజులకి అసలు రూపం చూసింది. ఆయన ఒకరోజు అనుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళ్ళే తలికి ఆయన వాళ్ళ ఆమెని చావ కొడతా ఉన్నాడు. ఏమో చూసినా ఆ మనోహర స్వాతి ముత్యపు వాడు లేడు అక్కడ. ఏం చూడుకుని రెండు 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 అన్నాడు. పాపం వాళ్ళ ఆవిడ గోడ కొట్టినట్టున్నాడు, ఏడుస్తా కూర్చుంది. పెద్ద పెద్ద అరుపులు కేకలు అంతా సినిమా అంతా చూసింది. చూసిన తర్వాత నెల రోజులకి మొత్తం మీద సినిమా అర్థమైంది. మళ్ళీ నా దగ్గరకు వచ్చింది, సార్ ఇలా జరిగింది సార్, అలా జరిగింది సార్ అంది. మేడం ఇప్పుడు చెప్పండి మేడం, నేను ఇప్పుడు ఏం చేయను, నేను కూడా అలాగ ఉంటే బాగుండు అనిపిస్తుంది అన్నాను. వద్దు సార్, మీరు మీలాగే ఉండండి సార్ అంది. ఆమె నన్ను గుర్తించలేకపోయింది. ఎందుకని?
ఆత్మజ్ఞాని కాదు కదా.
ఆమె జ్ఞానం అవ్వలేదు. ఇప్పుడు గుర్తించింది, ఎందుకని? జ్ఞానం అయింది కాబట్టి. కనుక my dear friends, మీరు జ్ఞానం అయితే తప్ప ఇంకోళ్ళు గుర్తుపట్టలేరు. పత్రిగారు ఎప్పుడు అంటారు చూడండి, మీరు ఒక కృష్ణుడు అయితేనే కృష్ణుడు పట్టుకోగలరు, ఒక బ్రహ్మర్షి అయితేనే బ్రహ్మర్షిని తెలుసుకోగలరు. ఎలా అర్థమవుతారండి మీకు పత్రిగారు? ఎలా అర్థమవుతారు? చాలా మంది చెప్తారు నన్ను, నా దగ్గరకు వచ్చి పత్రిగారు ఇలా చేశాడు అలా చేశాడు అని అంటారు. అని నేను అంటాను, మీకే మీకు ఎలా తెలుసు అంటాను.
ఆయన చేశాడంటే దాని వెనక ఎన్నో ఉంటాయి, మీకెలా తెలుసు అంటాను. అదేంటి మాకెందుకు తెలియదు అంటారు. మీ స్థాయి ఏంటి? మీకు అర్థం కారు గురువులు. మీకు అర్థం అవ్వాలంటే మీరు ఆ స్థాయిలో ఉండాలి. కనుక my dear friends, మీ యొక్క స్థాయిని చూసుకొని అవతల వాళ్ళు అర్థం కావాలంటే అవతల వాళ్ళ స్థాయికి మీరు వెళ్ళి తీరాలి. మీకు చిన్నపిల్లడు ఎలా అర్థం అవుతాడు? మీరు చిన్నపిల్లడు అయితేనే అర్థం అవుతారు. మీరు పెద్దవాళ్ళుగా ఉండేసి చిన్నపిల్లవాడిని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఒక చిన్నపిల్లడితో మీరు ఆడలేరు, ఎందుకంటే మీరు పెద్దవాళ్ళుగా ఉన్నారు కాబట్టి. మీరు ఒక కుక్కని ఎలా అర్థం చేసుకోగలరు? నేను నేను అర్థం చేసుకున్నా తెలుసా మీకు? ఒక కుక్కకి ఏం కావాలో నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ కుక్క అయిపోతాను అంతే, సింపుల్. దానిలోకి వెళ్ళిపోవాలి. వీధి కుక్కలు చూసారా మీకు? వీధి కుక్కలు ఉన్నాయా? ప్రశాంతంగా ఉంటాయి. ఇంట్లో కుక్కలు ఉన్నాయా? గైగైగైగైగైగ నడుస్తుంటాయి. మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒకళ్ళ ఇంటికి వెళ్ళే తలకి ఒక కుక్క ఉంది, గొలుసు కట్టేసి ఉంది అనమాట. అది నన్ను చూడగానే ఈ వెయ్యి జన్మల శత్రువు నరిచినట్టు అరిచేస్తా ఉంది. ఆమె అడిగా, నన్ను చూసి అరుస్తుందా అందరిని అరుస్తుందా అంది. ఎవడు రాని అది అమ్మ దాని గోల బళ్ళపోతున్నాను సార్ అంది. నేను అప్పుడు ఏం చెప్పానంటే, ఆ కుక్క ఎందుకు అరుస్తుంది నీకు అర్థమైందా అంది అన్నాను. ఏం అర్థం కాలేదు సార్ అంది. నీకు నీ జీవితంలో సంతోషం ఉందా, స్వేచ్ఛ ఉందా, మీ ఆయన నిన్ను బయటికి పంపిస్తున్నాడా అన్నాను. లేదు సార్, నన్ను ఆడికి పంపడు సార్, క్లాసులకు రావడం కూడా అవట్లేదు సార్, ఈ మధ్య ఇల్లుకి వెళ్తే కాళ్ళు ఎరకొడతాను అంటున్నారు సార్ అంది. అది ఎందుకు వచ్చింది ఆ దరిద్ర పరిస్థితి నీకు తెలుసా అన్న. ఎందుకు వచ్చింది సార్ అంది. నువ్వు ఆ కుక్కను కట్టేసి దాని స్వేచ్ఛని, దాని ఆనందాన్ని, దాని సౌఖ్యాన్ని నాశనం చేసావు. అదేంటి సార్, దానికి నేను ఎలాంటి ఫుడ్ పెడతాను తెలుసా అందే. కానీ దానికి నువ్వు ఇవ్వాల్సిన అన్ని ఇవ్వలేవు. అది వీధి కుక్కలతో పాటు రయ్యమని పరిగెట్టాలని దాని కోరిక. కుక్కల్లో ఇంకో ఆడ కుక్క ఉంటుంది, దాని గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. ఆ గర్ల్ ఫ్రెండ్ ఇచ్చే సౌఖ్యం నువ్వు ఇవ్వగలవా? మేము అప్పుడప్పుడు క్రాసింగ్ తీసుకెళ్తామండి అంటది. తప్పండి అవన్నీ. నేను దాన్ని చూడగానే చెప్పేసింది, దీనికి అర్జెంటుగా క్రాసింగ్కి తీసుకెళ్ళని చెప్పాను. మీకు అర్థమైందా? దీన్ని తీసుకెళ్ళాలి, లేకపోతే పిచ్చెక్కిపోతాయి అవి. జంతువులు ఎందుకన్నా అరుస్తే పిచ్చెక్కుతాయి అనుకున్నారు? వాటికి స్వేచ్ఛ లేదు, వాటికి సౌఖ్యం లేదు, వాటి సంతోషాన్ని మీరు హరించి వేశారు మీ ఆనందం కోసం. అది కర్మై పట్టుకుంటుంది. అందుకే దయచేసి ఎప్పుడు ఏ కుక్కని, ఏ పావురాల్ని, ఏ జంతువుల్ని బంధించకండి. పెంచుకోండి కావాలంటే. అది వస్తే అన్నం పెట్టండి, వెళ్ళిపోతే వెళ్ళిపోమనండి అంతే. తాడు వేసారా మీ మెళ్ళ తాడు పడుద్ది. చేపల తొట్టుల్లో చేపల్ని ఎంత తొట్టి పెడతారు, నాలుగు చేపలు వదులుతారు. అది ఎంత కష్టమండి దానికి. దాని జీవితం అంతా నాలుగు నా రెండు అడుగులు గ్యాప్లోనే తిరుగుతూ ఉండాలి దాని జీవితం అంతా. చేప ఎంత స్వేచ్ఛగా తిరగాలనుకుంటుంది. రామదాసు ఎలా చేసి అలా చచ్చాడు. జైల్లో పడ్డాడా లేదా? కారణం ఏంటి? రాముడు చెప్పాడు, చిలకన పంజరంలో బంధించాడు. మరి మనకేమవుతుంది? కనుక my dear friends, ఎప్పుడూ కూడా మీరు ఒక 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 జంతువు అర్థం కావాలంటే మీరు జంతువు అవ్వాలి. అలా దాన్ని దాన్ని లోపలికి వెళ్ళాలి మీరు. ఒక పిల్లవాడు అర్థం కావాలంటే పిల్లవాడు అవ్వాలి. ఒక చెట్టు అర్థం కావాలంటే మీరు చెట్టు అవ్వాలి.
లేకపోతే ఏదో అర్థం కాదు మీకు. ఒక కోడలు అర్థం కావాలి, నువ్వు కోడలు అవ్వాలి. మీ కోడలు మీకు అర్థం కాలే ఎంతవరకు, మీ అత్తగారు మీకు అర్థం కాలే ఎంతవరకు. అర్థం అవ్వాలంటే మీరు అటు వెళ్ళాలండి. ఎందుకు ఆమె అలా అంటుంది, ఆమె స్థే ఆమె ఆమె పరిస్థితి అంటే, ఆమె స్టేజ్ అంటే అన్నీ చూస్తే అప్పుడు అర్థమవుతారు. ఏ వ్యక్తి అయినా మీకు అర్థం కావాలి అంటే వాళ్ళని మీరు ఆ స్థాయిలోకి వెళ్ళాల్సిందే. కనుక ఫైనల్గా మనం ఏం చెప్పుకున్నాం, ఒక జ్ఞాని అర్థం కావాలంటే, జ్ఞాని ఎవరో తెలుసుకోవాలంటే మీరు కూడా జ్ఞాని అయి తీరాలి. ఒక దొంగ అర్థం కావాలంటే మీరు దొంగ అవ్వాలి, అది సమస్య ఇక్కడ. అందుకే మనకు దొంగలు అర్థం కారు. వాడు ఎందుకు చంపాడండి వాడు అలా తా ఒక తాగుబోతాడు అర్థం కావాలంటే మీరు తాగుబోతు అవ్వాలి. నాకు తాగుబోతాడు అర్థం అవుతాడు, ఎందుకని నేను తా అలాగే నేనేం తాగను, నేను ఈ జన్మలో ఇంతవరకు మందు మొట్ల, నాకు మరి తాగుబోతే ఎలా అర్థం అయిపోతాడు? నేను ఏ తాగుబోతుని తిట్టను తెలుసా అండి? నాకు చాలా మంది చెప్తారు, వాడు చూడండి ఎలా తాగేస్తున్నాడు అంటాడు, పాపం వాడు నాయకులా దొంగ చూపులు చూస్తుంటాడు, తీసుకొస్తారని నా దగ్గరికి వాడిని మార్చండి అని, కౌన్సిలింగ్ ఇవ్వండి అని. నాకు తాగుబోతే అర్థమైపోతాడు. నేను అప్పుడు చెప్తాను, వాడు నిజంగా తాగాలని లేదు వాడికి, తాగుబోతుకు తాగాలని ఉండదు, మీకు తెలుసు లేదో, మానాలనే ఉంటుంది. నా భార్య ఏడుస్తుంది, నా పిల్లలు ఏడుస్తున్నారు, వాడు మానేయాలను అని ఉంటుంది వాడికి. కానీ సాయంత్రం అయితే వాడి నాలిక సర్వం లాగుతుంటది. ఆ టైంకి వాడి జీవితం వాడి ఇంద్రియానికి కనెక్ట్ అయిపోతాడు అనమాట. ఏమయ్యా అవునా కాదా? నాకెలా అర్థమయ్యాడు? మరి నేను తాగుబోతును కాదే. మీరు తాగుబోతే అవ్వక్కర్లేదు, వాళ్ళ లోపలికి వెళ్తే చాలు. మీరు పిల్లోడే అవ్వక్కర్లేదు, వాళ్ళ లోపలికి వెళ్తే చాలు. మీరు జంతువే అవ్వక్కర్లేదు, దాని లోపలికి వెళ్తే చాలు. ఎందుకంటే మీరు లోపలికి వెళ్ళగలరు. ఎందుకంటే మీరు దేహం కాదు, ఆత్మస్వరూపులు.